Lasya Manjunath నగలు దొంగతనం చేసింది అని ఒక వార్త అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అయితే లాస్య శారీస్, జ్యువెలరీస్ అని ప్రమోషన్ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఇక ఒక వీడియోలో కామెంట్స్ వచ్చాయి. ఆ జ్యువెలరీ మాది, ఆ నగలు మావి, మేము ప్రమోషన్ కోసమని పంపించిన నగలు మీరు ఇంకా మాకు తిరిగి ఇవ్వలేదు, ఇక ప్రమోషన్ కూడా చేయలేదు మా నగల్ని, మా నగలు ఇచ్చి మేము 2 ఇయర్స్ అయింది, మా నగలు మాకు వాపస్ ఇచ్చేయండి అని ఒక కామెంట్ వచ్చింది. ఆ కామెంట్కి రిప్లై ఇస్తూ లాస్య వామ్మో అవి నా పెళ్లి నగలు అని రిప్లై ఇచ్చారు. మీ పెళ్లి నగలు ఎలా అవుతాయి, ఆ నగలు మేము పంపించాం, మీ పెళ్లి ఫోటోల నగలు వేరే, ఈ నగలు వేరే, కావాలంటే మీరు చెక్ చేసుకోండి అని ఒక కామెంట్ వచ్చింది. మళ్ళీ కామెంట్ రావడంతో లాస్య దానికి ఇక ఏం రిప్లై ఇవ్వలేక ఆ కామెంట్ని డిలీట్ చేశారు. ఇక లాస్య డిలీట్ చేయడంతో తను వేరే వాళ్ళు పెట్టిన కామెంట్ నిజమై ఉంటుంది, ఆ జ్యువెలరీ నిజంగా వాళ్ళదై ఉంటుంది, లాస్య వారికి ఇవ్వకుండా దొంగతనంగా పెట్టుకొని ఉంటారు అనేసి కామెంట్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇంకొంతమంది పాజిటివ్గా రెస్పాండ్ అవుతూ వచ్చేస్తున్నారు, కొంతమంది ఇక నెగిటివ్గా రెస్పాండ్ అవుతూ వచ్చేస్తున్నారు. లాస్యకి ఏమవసరం, నగలు దొంగతనం చేయాల్సిన అవసరం తనకేముంది, తను ప్రమోషన్స్ వచ్చిన డబ్బులు తీసుకుంటుందని ఇంకొంతమంది పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంటే ఇంకొంతమంది నెగిటివ్గా రెస్పాండ్ అవుతూ వచ్చేస్తున్నారు. ప్రస్తుతానికి లాస్యకు సంబంధించిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. Thanks for.